ఆయన నమస్తే. మనం ఈరోజు ఒక బ్రీడర్ పుంజు పట్టాపిల్లని ఒక పెట్టెనైతే తీసుకొని రావడం అయితే జరిగింది. మన బ్రదర్ పంపించడం అయితే జరిగింది ఏలూరు నుంచి ప్రకాశం భాను అన్న గారు. అని కట్టదు ఇంట్లో
కట్టెరా చేస్తా.
చూడండి, దీని క్వాలిటీ ఏ విధంగా ఉన్నది ఉన్నది అనేది చెప్పండి మనకి.
ఇది కేవలం వందనే.
అర్చకూడదు అట్లా.
కావాలంటే మీరే చూడండి గాయస్.
మా వాడు చాలా కొద్దిగా ఎక్కువ అడుస్తున్నాడు. చదువుతారంటే చదువు మీద అయితే చదవడు, కానీ మా వాడు ఇటువంటి దాని మీద అయితే
నేను పట్టుకుంటా. నేను నేను
పెట్టే బ్రదర్ ఇది అంటే పట్టా పిల్ల.
పిల్లలు ఉన్నాయి. ఇది
దగ్గరికి రా కొద్దిగా ఆగు నా, కొద్దిగా ఆగు.
హాయ్ గైస్, నల్ల పెట్ట.
అరే ఆ చిన్న డబ్బాతో నీళ్ళు లేప, నీళ్ళు పెడతా.
ఎంత పెద్ద
అది ఆ గిన్నె అది చిన్నది దగ్గరికి చూడండి బ్రదర్, మనకి బీక్ ఎట్లా ఉంది, టేల్ ఏ విధంగా ఉంది అనేది కింద ఉంటా చూడండి.
నాన్న కేక్ తెచ్చిన.
కొద్దిగా
నాన్న పెళ్ళికి ఎప్పుడు పోతున్నానా? మన పుంజు కారం అయితే మన కోడి నల్ల కోడి కలర్ కలర్ నుంచి కోడి తెచ్చినాడు. Hi guys, welcome to channel. Ladies and gentlemen, మా పుష్పిల్ల ఎవరి అయితే పడింది. ఎవరన్నా మైలెక్ట్రానిక్ వచ్చి తీసుకుంటారా చెప్పండి. అది అల్లరి అల్లరి చేస్తుంది గైస్, చెప్పండి గైస్.
ఏ అరసాకండి, ఇంకా కొద్దిసేపు ఉండండి.
చెప్పండి గైస్.
కొన్ని నీళ్ళు లేపో, ఆ గింజలు లేపరా కనీసం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి అన్న. ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే గంట సింబల్ అయితే ఆల్ అని కొట్టండి. మనం పెట్టే వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ తర్వాత వస్తుంది.